అనంతపురం జిల్లా మండల కేంద్రమైన గార్లదిన్నెకు సమీపంలోని బూదేడు క్రాస్లో ఓ వ్యవసాయ తోటలో నిర్వహిస్తున్న పేకాట కేంద్రంపై అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకట శివారెడ్డి ఆదేశాల మేరకు గార్లదిన్నె ఎస్ఐ గౌస్, సింగనమల ఎస్ఐ చంద్రశేఖర్ వారి బృందం కలిసి ఆదివారం దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో దాదాపు 10 మంది జూదర్లు, అదేవిధంగా 20 ద్విచక్ర వాహనాలు, 10 సెల్ ఫోన్లు, అదేవిధంగా 4,11,000 నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో 10 మంది జూదర్లు పారిపోయినట్లు సమాచారం. విశ్వసనీయ సమాచారం మేరకు గార్లదిన్నె, సింగనమల పోలీసులు ఈ జూద కేంద్రంపై దాడులు చేశారు. ఈ జూద కేంద్రంలో పోలీసులకు పట్టుబడిన వారిలో అనంతపురం, బుక్కరాయ సముద్రం తదితర గ్రామాలకు చెందినటువంటి జూదర్లు ఉన్నారు.